పదవ అధ్యాయం ఇది నోవహు కుమారుడగు షేము హాము వారి వంశావళి జల ప్రళయము తరువాత వారికి కుమారులు పుట్టిరి యాపేతు కుమారులు గోమేరు మాగోగు మాదయీ యావాను తుబాలు మెషేకు తీరస్సు అనువారు గోమేరు కుమారులు అష్కనజు రీపతు తోగర్మా అనువారు యావాను కుమారులు ఎలీషా తర్షీషు కిత్తి దాదోనీము అనువారు వీరి నుండి సముద్ర తీరమందుండిన జనములు వ్యాపించదు వారి వారి జాతుల ప్రకారము వారి వారి భాషల ప్రకారము వారి వారి వంశముల ప్రకారము ఆయా దేశములలో వారు వేరైపోయింది హాము కుమారులు కూషు మిశ్రాయిము పూతను అనువాడు రయమా కుమారులుప్తకా అనువాడు రాయమా కుమారులు షేబా దదాను అనువారు కూషు నిమ్రోదును కనెను అతడు భూమి మీద పరాక్రమశాలి అయి ఉండుటకు ఆరంభించెను అతడు ఎహోవ ఎదుట పరాక్రమము గల వేటగాడు కాబట్టి యహోవ ఎదుట పరాక్రమము గల వేటగాడైన నిమ్రోదువలే అను లోకోక్తి కలదు షీనారు దేశములోని బాబేలు ఎరెకు అక్కదు కల్నే అను పట్టణములు అతని రాజ్యమునకు మొదలు ఆ దేశములో నుండి అశూరుకు బయలుదేరి వెళ్లి నేనేవేను రహోబోతీరును కాలాహును నినేవేకును కాలాహుకును మధ్యనున్న రెపెనెను కట్టించెను ఇదే ఆ మహాపట్టణము మిశ్రాయిము లుదియులను అనామియులను లెహాబీయులను నప్తుహియులను పత్రుసీయులను కన్లుహీయులను కప్తోరీయులను కనెను ఫిలిస్తీయులు కన్లూహీయులలో నుండి వచ్చినవారు ಕನಾನು ತನ್ನ ಪ್ರಥಮ ಕುಮಾರುಡಗು ಸೀದೋಮನು ಹೇತುನು ಯೋಬೂಸೀಯು ಅಮೋರಿ ಗಿರ್ಗಾಹೀಯು ಹಿವೀಯುಗಳನ್ನು ಅರ್ಕೀವು ಸಿನಿಯುಗಳನ್ನು ಸೆಮಾರೀಯು ಹತೀಯುಗಳನ್ನು ಕನೆನು ತರು ಕುಲ ವಂಶಮುಲು ವ್ಯಾಪಿಸಿ సరిహద్దు సీదోను నుండి గెరారుకు వెళ్ళు మార్గములో గాజా వరకును సెబోయిములకు వెళ్ళు మార్గములో లాషా వరకును ఉన్నది వీరు తమ తమ వంశముల ప్రకారము తమ తమ భాషల ప్రకారము తమ తమ దేశములను బట్టి జాతులను బట్టి హాము కుమారులు మరియు ఏబేరు యొక్క కుమారులందరికీ పితరుడును పెద్దవాడైన యాపేతు సహోదరుడునగు శేముకు కూడా సంతానము పుట్టెను కుమారులు ఏలాము అశురు అర్పక్షదు లూదు అరాము అనువారు అరాము కుమారులు ఊజు హూలు గితేరు మాషనువారు అర్పక్షదు షేలాహును కనెను షేలహు ఏబేరును కనెను ఏబేరుకు ఇద్దరు కుమారులు పుట్టిరి వారిలో ఒకని పేరు పెలెగు ఏలయనగా అతని దినములలో భూమి దేశములుగా విభాగింపబడెను అతని సహోదరుని పేరు యొక్తాను యొక్తాను అల్మోదాదును షెలాపును అసర్మావేతును ఎరాహును హదోరామును ఊజులును దిక్లాను ఓబాలును ను షేబను ఓఫీరును హవీలాను యోబాబును కనెను వీరందరూ యొక్తాను కుమారులు మేషా నుండి సఫారుకు వెళ్ళు మార్గములోని తూర్పు కొండలు వారి నివాస స్థలము వీరు తమ తమ వంశముల ప్రకారము తమ తమ భాషల ప్రకారము తమ తమ దేశములను బట్టియు తమ తమ జాతులను బట్టియుము కుమారులు వారి వారి జనములలో వారి వారి సంతతుల ప్రకారము నోవాహు కుమారుల వంశములు ఇవే జల ప్రవాహము గతించిన తరువాత వీరిలో నుండి జనములు భూమి మీద వ్యాపించను